మనకు దగ్గరలో ఉండేవాళ్ళు, మనకు ఇరవై నాలుగు గంటలు ఆ దగ్గర మన కోసం ఏమైనా చేసేవాళ్ళు అనే మనిషి ఉన్నారంటే అది విజయానంద రెడ్డి అన్న గారు. ఆయన్ని మనం గెలిపించుకుంటే ఇంకా చిత్తూరు ఇంకొక పదేళ్ళు ముందు డెవలప్ అవ్వాల్సింది, ఇంతవరకు ఏమీ లేదు. అట్లాంటిది చిత్తూరు కొన్ని కొన్ని పనులు ఆయన పదవి రాకముందుగానే, ఎమ్మెల్యే అనేది ఆయనకి టికెట్ ఇవ్వక ముందుగానే ఆయన ఐదేళ్ళ నుంచి ఎన్నో కోట్లు ఖర్చు పెట్టుకొని పాపం ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని నియోజకవర్గానికి ఎంతెంతో జనాలకంతా మంచి చేస్తున్నాడు పాపం. అటువంటి వ్యక్తి పదవి వచ్చినాక చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు. పదవి రాకముందే ఆయన అన్ని మంచి పనులు చేస్తా ఉంటే పదవి వస్తే ఇంకెన్ని మంచి పనులు చేస్తారు. అటువంటి మంచి వ్యక్తిని మనం గెలిపించుకుంటే చిత్తూరు ఒక స్మార్ట్ సిటీగా మనం చూడొచ్చు. ఎందుకంటే తెల్లారితో నుంచి రాత్రి వరకు ఇరవై నాలుగు గంటలు ఊర్లో లో- స్థానంలో ఈ ఈ చిత్తూరు నియోజకవర్గంలోనే ఉంటారు. ఆయన సొంత ఇల్లు ఆయన చిత్తూరులో ఉంటున్నారు, ఉంటారు కూడా. ఇంకొకరు ఏదో పార్టీ వచ్చేసిన వాడు గెలుచుకొని రేపు ఏడపోతాడో ఏమవుతాడో తెలుసు. ఇప్పుడు విజయం గారు అనేది ఆయన నేను ఎప్పుడు ఆ, ఈ మధ్య కాలం నేను ఎప్పుడు చూడలే. ఇప్పుడు ఒక మూడు నెలలు నాలుగు నెలలుగా వింటా నా పేరు. కానీ ఆయన తర్వాత ఆయన ఏమంటే ఆయన అదే ఏదో గో- బెంగళూరులో ఏదో రియల్ ఎస్టేట్ చేసుకుంటాడు, ఏదో కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఆడ ఉంటారు. ఏడ ఉండి జనాలకి ఏదన్నా చేస్తారనే కాన్సెప్ట్ అయితే జనాలు అయితే తొంభై తొమ్మిది పర్సెంట్ నమ్మకం లేదు.